హాస్టల్కి పోయింది.
హాస్టల్కి పోయిందా? మరి ఇంటికాడ ఎట్లున్నది?
ఈరోజు పోతుంది.
మరి నాతో ఎల్లుండి పోతా అన్నది లైవ్కి వచ్చి.
లేదు,
లడక్క ఇప్పుడు.
పోయింది ఇవాళ పోతా, అది తీసుకురా అంటేనే తీసుకుపోయినా.
చూసినాం, లడ్డు ఇచ్చింది. లడ్డు కాదు కాదు, లడ్డు లడ్డు.
ఏంది పెట్టవు?
ఏ రా ఐదు.
బోల చెప్తా.
చూపెట్టింది ఈ పచ్చి అది వాటిల్లా పచ్చి ముఖం.
పిచ్చి ముఖం, పచ్చి ముఖం.
ఓకే.
ఆ జిలేబీ రా.
వెరీ గుడ్. అట్లా కడుక్కొని వచ్చినావా? సూపర్ నువ్వు, వెరీ గుడ్. పిల్ల తింటుందా? తినని, దానికి ఆకలి అవుతుందట, దానికి ఆకలి అవుతుందట.
నేను పెట్ట పెట్ట వారికి కట్టే పెడతా.
ఇక్కడికి అత్తే పెడతాడట, అక్కడ ఉంటే పెట్టాడట.
తీసుకున్నా.
నీదని తీసుకున్నావా?
నేను ఇస్తా పట్టు.
తమ్ముని చూడు,
దానికి ఆ బొక్కే రాదక్క పిల్లికి.
ఇంకున్న దీనికి పీసు.
పిలిస్తావే నీకు బొక్కట్ట.
నువ్వు తిని తిన్నాక మిగిలిన అన్ని దానికే.
నానమ్మ, మేము లడ్డు దగ్గరికి పోయినాం. ఇప్పుడు దారోటి పోయినాం కదా, మీరు రాలే. లడ్డక్క లడ్డు తెచ్చుకోలే.
నేను తెచ్చుకున్నా, చికెన్ తెచ్చుకున్నా, బిర్యానీ తెచ్చుకున్నా.
అయితే వీడియో కాల్ చేయి మరి, వీడియో కాల్ చేయి అయితే మరి.
ఏమనకు ఏమనకు, తినండి.
ఇగో ఇగో ఇవై ఇవై డాడీ దానికి కుప్ప కుప్ప ఇది.
దాని తీసుకో, వీడియో కాల్ చేస్తారు వాళ్ళే.
తినది.
అందులో కూర తీసుకుపోయి వేసే రకం.
కూసారా.
ఇట్లరా, ఇగో ఇట్లరా. నీ ఫోన్ ఇ. చెల్లెమ్మకి ఫోన్ మాట్లాడు. హలో.
ఇట్లా చూడు, ఇట్లా చూడు.
తాత కనబడతాను చూడు. ఆ తాత కనిపిస్తాను. ముఖం మీద కొట్టు.
నువ్వు మాట్లాడు.
ఒక గడ పెట్టు తల్లి, గడ పెట్టి మాట్లాడు.
నువ్వు మాట్లాడుకో.
అయితే
నీ ఫోన్ వస్తా. ఆద్యమ్మ అన్నయ్య అన్నయ్య తినని. ఈ ఈ స్టైల్ ఏ చూపిమని వాళ్ళ చికెన్.
ఒర్రు
చీ, రెండు చేతుల తింటండి అవ్వా.
చికెన్ తింటాడా అని చికెన్ తింటాడా డాడీ?
ఇయ్యో బొక్క నాకేముంది
బొక్క తింటావా?
ఇది ప్రేమలో కనబడాలంటే కొంచెం షై అవుతుంది.
మొత్తం తిన్నా.
ఏదిరా నా లెగ్ పీస్ ఏదిరా?
ఇయ్యో మొత్తం అయిపోయింది, నువ్వే చూడా.
కొంచెం అయిపోయింది అనుకున్నాను.
దున్నపోతా. ఇక
అబ్బా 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 అబ్బా, నాదే నాదే నాదే.
ఇది జస్ట్ బొక్క, జస్ట్ బొక్క ఇది.
నీ లెగ్ పీస్ చూపి తల్లి, నీ లెగ్ పీస్ చూపి తాతకి.
అబ్బా, నాదే నాదే
నాయ్ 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 నాయ్.
నాదే నాదే. ఇప్పుడు వస్తా నాకు.
అమ్మా తాత మీదేం కూర?
పప్పు పప్పు.
డ్యూటీ లేదా నీకు? డ్యూటీ పోలేదా అని అడగవా?
అయితే మా చికెన్.
మీ చికెన్ గంటిగా కొంచెం పంపమంటాడు తాత. మరి పప్పు, ఎర్ర పప్పు.
ఎలా పప్ప?
ఆ
అయితే మా చికెన్ మసాలా వేసినాం.
ఆ మసాలా వేసిండ్లా? సరే తినుల్లి, మసాలా వేస్తే తినుల్లి. చెల్లెమ్మ తింటుందా మరి మసాలా వేస్తే?
తింటాని.
తింటాదా? మాట్లాడదా? తలిగాడు తలిగాడు
గది తీసుకో, నిమ్మకాయ తీసుకో.
తింటావారా?
నువ్వు ఇక్కడికి వచ్చినావా అనుకో, నీకు కింద సాయి అక్కలేరు.
నేను ఇప్పుడు వస్తానా?
పేరు రాగిన సాయి.
ఇప్పుడు వస్తానా? లెగ్ పీస్ గుంజుకుంటా కదా.
తిను తిను
ఛీ, అదే లెగ్ పీస్ ఇట్లా నాకినావు, నాకేమద్దు.
తిను తిను తిను.
ఏ నాకు
ఆద్యమ్మ ఎటుపోతున్నావు?
ఛీ, ఛీ, నాకేమద్దు. నా సొల్లంత అంటే నాకద్దు. నాక
కట్టేరా లేకపోతే
కానీ వాట్సాప్ కాల్ పోయింది.
ఏ నాకద్దు, నాకేమద్దు బా.
నీ
ఆద్యమ్మ
మళ్ళీ నాకు రా, నాకు మళ్ళీ లేకపోతే.
ఆద్యమ్మ
ఏ నాకేమద్దు, నాకేమద్దు.
పోయింది ఎటు.
అత్త ఏమైంది?
పక్క జరుపు ప్లేటు ఇటు పెట్టు.
మొత్తం తినలే,
అమ్మకి
చెప్పని ఏం చేస్తారు చెప్పని అయిపోయిందా?
అయిపోలే, ఇంకా ఉన్నది.
సరే తినండి డాడీ.
మీరు తిన్నా మీది ఏం కూర అని అడగవా?
డాడీ
ఇంకా అత్త
మీదేం కూర?
అత్త దగ్గర పోయినా చెప్పవా?
పప్పు నానా
లడ్డక్క దగ్గర పోయిండ్రా ఇయ్యాల?
పప్పా.
రిషి లడ్డక్క దగ్గర పోయిండ్రా మీరు? చెప్పు.
డాడీ నువ్వు పెట్టు తాతకు ఒక బుక్క పెట్టు, ఒక బుక్క పెట్టు.
సొల్లంతా నాకిత్తా.
ఆ,
ఊరిస్తాడు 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 ఇచ్చయ్య ఊరిస్తాడు.
ఆ, వస్తా. నేను కార్డు పెట్టు పోయి శ్రీయార్ కార్డు ఉన్నది, కార్డు పెట్టు.
ఊరిచ్చుడు కాదు, నాకిత్తన వానికి.
నాకన్నాడు నాకే
అరే అరే అరే, ఎవరు అంటారు అది? ఎవరు తింటారా అని అదే నోట్లో పెట్టుకుంటానే ఎవరు తింటారా?
సబ్బరిస్తాడు సబ్బరిస్తాడు.
ఆ, ఇటు అటు అంతా నాకి ఇస్తాడు.
అమ్మా
నాకే నాకే
రిషి
మళ్ళీ మించేస్తాడు.
ఒరే దున్నపోతాను కచ్చిన కొన్ని ముద్దు పడతాడు కూర్చుంటా.
ఇంగో పచ్చడ పచ్చడ. అరే అరే అరే
ఉంటాయి కదా.
ఒక తించును
ఇంకా ఇక్కడ పది రూపాయలు ఉంటుంది చూడు.
తిను.
ఆయన ఉండని అన్నాడు.
ఎవరు రావాలి?
ఆయన
సాయం పెట్టరా?
ఆయన వేణన్న వాళ్ళ ఇంటి ముంగట ఉంటాడు చూడు.
ఎంత ఇచ్చింది?
ఇరవై.
అట్లుండే మనతో అట్లంటే
నువ్వు అటు రావచ్చు కదా వెనుక.
అయితే ఒక్క ముక్క తీసుకో.
అగో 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 ఊరిస్తాడు ఊరిస్తాడు ఎగిరేసుకుంటా. అబ్బా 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 అబ్బా
ఇప్పుడు రిషి పెరుగుతోని కూడా తింటాడు, లెగ్ పీస్ తిన్నాడు కదా, పెరుగు కూడా తింటాడు ఇప్పుడు కదా రిషి.
ఉమ్.
తిను ఆద్యావా
అరే నీ అది
ఇక అయిపోయా.
తల్లి.
తినలే, మూత పెట్టలే అది.
నీకెత్తా చికెన్.
నువ్వు అంటే నీకు ఇక్కడ చికెన్ విజయ
అవునా?
తిను, తినుకుంటా మాట్లాడు. అటు పక్క పెట్టు ఫోన్, అటు పక్క.
ఉమ్, పట్టుకో మాట్లాడు.
ఓ నీ పంచని
ఆ ప్లేట్ ప్లేట్ పెట్టుకొని తిను.
ఓ మేము ఇక్కడ అన్ని తింటాను.
ఏం తింటానా తాత?
నేనైతే
తాత అలిగాడు.
ఉన్నపో
ఆమె ప్లేట్ ఏది?
నేనైతే నీకు లెగ్ పీస్ ఇయ్యరా బాబు.
ఆమె ప్లేట్ ఆమెకి, చెల్లమ్మ ప్లేట్ చెల్లమ్మకి.
నేనైతే నీకు లెగ్ పీస్ ఇయ్యరా బాబు. ఎందుకే?
ఏ ఉంచురా ఉంచురా నాకు.
నేను ఇయ్యరా.
అరే ఇయ్యరా అంటారు. నేను తినద్దారా?
వద్దురా.
అరే అద్దురా అంటారు.
అద్దురా.
నేను అత్త నాకు గుంజుకుంటా అత్త.
ఒరేయ్, అయిపోయిందిరా మొత్తము.
నేను వచ్చే వరకు తింటావా? మొత్తం తింటావా?
ఉమ్,
నేను ఇప్పుడు ఉరికొస్తాను, నేను ఇప్పుడు వస్తాను, నాకు తీసుకుంటా.
ఆగ్రా.
ఆగురా.
నీ పిచ్చి ముఖం.
ఆ, బంగారు తండ్రి మాటలు వేరే.
ఒరేయ్, నువ్వు ఇక్కడికి వచ్చిన కొన్ని ముద్దు పలుకుతుంది.
ఏది? ఆ, ముట్టి పలుకుతుందిరా, నువ్వు రాకురా.
నేను ఇప్పుడు వస్తానరా, నీ ముడి పళ్ళు నేను వస్తానా?
ఆ ముద్దు పడతారా? నా ముద్ది మస్తు సాంగు.
ఆ,
నేను నేను వస్తానా, నీ సంగతి చెప్తా. చికెన్ లెగ్ పీస్ చదువుకుంటా, నీ సంగతి చెప్తా.
లెగ్ పీస్ అంతా నువ్వే తిన్నావు, అయిపోయింది కదా.
ఇంకా ఉన్నది కొంచెమే.
ఉమ్, ఇక
ఉన్నదా? అయితే నాకే.
బాగా ఇంకా అయిపోయిందిరా, కొంచెమే ఉన్నది.
కొంచెం ఉన్నదట, అయిపోయిందట.
ఓ తల్లి, నిమ్మకాయ అది అడబెట్టిగా.
అయ్యో.
ఉమ్,
అయిపోతే మరి అయితే తిను.
ఉన్నది ఉన్నది, అబద్ధం చెప్తాడు.
ఉన్నదా? ఉన్నదట, ఉన్నదట. తాత కట్టిస్తావా నాన్న?
ఇయ్య వాడు ఇక్కడ కట్టేస్తా.
అయ్యో అయ్యో, వాడు ఇక్కడ కట్టనే ఇస్తానంటాడు కాదు. తాత చెరులో పంపు డాడీ.
ఉమ్.